Hi friends, welcome to simple vibe channel. నీ జతై చేరాలని నీకై వేచానే స్టోరీ పార్ట్ 7. కోపంతో అతని హ్యాండ్ తన ప్యాంట్ ప్యాకెట్లో మరింత బిగుసుకుంది వరుణ్కి. డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా కనిపిస్తున్న రమ్యని హగ్ చేసుకుని తన బాధని ఆపలేక ఏడుస్తుంది స్పందన. ఏమైంది అంది రమ్య తల నిమురుతూ అడిగింది. ఆయనకి ఆల్రెడీ పెళ్ళైపోయిందంట, కానీ నాకే ఆ విషయం తెలియక వెక్కుతూ ఆశకి కూడా హద్దుండాలి రమ్య. బహుశా నేను ఆకాశానికి నిచ్చెనలు వేసేసినట్టున్నాను. అందుకే దేవుడు నేల మీదే ఉండమని నాకు కాస్త అర్థమయ్యేలా చెప్పాడు. నేను ఈ జాబ్కి రిజైన్ చేసేస్తానే అంది స్పందన. ఆ నెక్స్ట్ మినిట్ మీ పిన్ని నిన్ను మీ మావయ్యకి ఇచ్చి పెళ్లి చేసేస్తుంది అంది రమ్య. అలాగని ఆయన ఎదురుగా కూడా ఉండలేనే, ఇంకా ఏం చేయాలో కూడా తెలియట్లేదు అని కంట్లో నీళ్లు తుడుచుకుంటూ బేలగా రమ్యని చూసింది స్పందన. అబ్బా, ముందు ఆ ఏడు పాపు, ఆ తర్వాత ఏదో ఒకటి ఆలోచిద్దాం. ఏడ్చిన ఆమె ముఖాన్ని చూస్తూ వర్క్ అయిపోతే వెళ్ళిపోదామా అంది రమ్య. నో అంది స్పందన. వర్క్ అయింది కానీ మన టైమింగ్స్ ఇంకా అవ్వలేదు, అందుకే స్టాఫ్ రూమ్లో వెయిట్ చేద్దాం అంది స్పందన రమ్యతో. ఓకే అని ఇద్దరు వెళ్తుంటే ఇంతలో రింగ్ అవుతున్న రమ్య ఫోన్ చూసి, నువ్వు వెళ్తూ ఉండవే, నేను ఇప్పుడే వస్తాను అంది రమ్య. ఓకే, త్వరగా వచ్చేయ్ అంది మబ్బులు పడుతున్న ఆకాశాన్ని చూస్తూ. ఓకే అంది రమ్య. స్పందన స్టాఫ్ రూమ్కి వెళ్ళిన మరుక్షణం ఆకాశం పెద్దగా ఉరుముతూ శబ్దం చేస్తూ ఉరుముతుంటే స్పందన భయంతో చెవులు మూసుకుంది. What happened అన్నాడు వరుణ్ స్కంద అప్పుడే అక్కడికి వచ్చి. సడన్గా వచ్చిన వరుణ్ స్కందాన్ని వింతగా చూస్తూ ఏ ఆన్సర్ ఇవ్వకుండా అలా భయపడుతూనే ఇంకాస్త గట్టిగా చెవులు మూసుకుంది ఆమె. చెవులకి అడ్డు పెట్టుకొస్తున్న హ్యాండ్స్ని లాగేసి, ఏం అడుగుతుంటే ఆన్సర్ చెప్పడానికి నోరు కూడా రాదా నీకు అన్నాడు వరుణ్ కోపంగా. నాకు వర్షం అంటే భయం అంది. ఏం అన్నాడు వరుణ్. తన పిన్ని వల్ల అని చెప్పలేక సైలెంట్గా అలాగే చూసింది ఆమె.
వెంటనే స్పందనని చైర్లో కూర్చోబెట్టి విండోస్ క్లోజ్ చేసి అన్నీ లాక్ చేసి, అంటే ఈ మధ్యలో రమ్య స్టాఫ్ రూమ్లోకి వచ్చిన వరుణ్ సీరియస్గా చూడడంతో రూమ్ బయటే ఉండిపోయిందామె. లుక్ ఎట్ మీ అన్నాడు వరుణ్. మెల్లగా కళ్ళు తెరిచి అతన్ని చూసింది స్పందన. లవ్ you అన్నాడు. ఇకపై తన మనసులో ఉన్న ప్రేమ విషయం బయటికి చెప్పలేక అతన్ని బెంగగా చూసింది. ఇంతలో ఎక్కడో భారీగా పెద్ద పిడుగు పడింది శబ్దం చేస్తూ. అంతే, అతన్ని హగ్ చేసుకోపోయేది కాస్త ఆగిపోయింది. అది చూసిన అతని మనసు కాస్త బాధగా మూలిగిన ఆమె చేతిని సున్నితంగా ప్రెస్ చేస్తూ, నీకు నా మీద నమ్మకం ఉంటే నాకు దగ్గరగా జరుగు అన్నాడు వరుణ్. అతని మాటల మీద ఉన్న నమ్మకం ఉంచి జరిగిన స్పందన తన గుండెల మీదకి లాక్కున్నాడు వరుణ్ ఆమెని. జోకుడుతో నీ మనసులో ఎటువంటి సందేహాలు లేకుండా ప్రశాంతంగా పీస్ఫుల్గా పడుకో అన్నాడు వరుణ్. ఎందుకో గుండెల్లో అతని లాలన ఆమెకి మనశ్శాంతిగా అనిపిస్తుంటే ఇక అతని సాంగత్యాన్ని కాదు అనలేకపోయిందామె. ఆమెలో భయం తగ్గి ప్రశాంత వదనంతో తన కౌగిలిలోనే నిద్రలోకి జారుకుంది స్పందన. నిద్రలో సైతం తరిగిపోని అందంతో పసిపాపలా నిద్రపోతున్న ఆమె వదనాన్ని చూస్తూ, ఇలా రా నా దగ్గరికి, భయపడుతున్నప్పుడు కాకుండా నార్మల్ టైంలో ఎప్పుడు వస్తావో అనుకున్నాడు అతను. ఆమెని తన కంటిపాపల్లో ఎంతలా నింపుకున్నాడు అంటే కంటిపాప కునుకు దరి చేరుతున్నా సరే తరిమి కొట్టేసి రెప్పవేయడం మర్చి ఆమెనే చూస్తున్నాడు అతను. ఈవినింగ్ అవుతున్న టైంకి నన్నటిలా అవ్వకూడదని అతనికి తెలివి వచ్చి కదలపోతుంటే అతని గుండెల మీద ఉన్న శృతి మెత్తగా తగులుతున్న భారాలకి వదిలి వెళ్ళాలంటే అతని మనసు ఒప్పట్లేదు కూడా. కానీ పసిపాపలా ఉన్న ఆమె వదనం పూర్తిగా తన మీద నిద్రపోతున్న ఆమె అతని కళ్ళకి మరింత ముద్దుగా అనిపిస్తుంది ఆ క్షణంలో. స్పందనని అలా చూసిన వరుణ్ స్కంద పెదవులు చిన్నగా విచ్చుకుంటుంటే ఆమె నుదుటిపై పడుతున్న హెయిర్ని వెనక్కి తోసి అతని పెదవులు ఆమె నుదుటి మీద నిలిపాడు వరుణ్. అతని గరుకుమీసం ఆమె లేత మేని మీద గుచ్చుకున్నట్టు సురుక్కుమంటుంటే మెల్లగా తెరివి వస్తున్నట్టు కనుపాపని కదిలించిందామె. దాంతో టక్కున కళ్ళు మూసుకున్నాడు వరుణ్. పూర్తిగా తెలివి వచ్చిన స్పందనకి తన ఎదురుగా నిద్రపోతున్న వరుణ్ కనిపించాడు. ఓ నిమిషం వెంటనే కంగారు పడిపోయింది. కానీ.
ఆ వెంటనే ఏం జరిగిందో గుర్తొచ్చేసరికి ఊపిరి పీల్చుకుందామె. మళ్ళీ ఇంతలోనే స్పందన మొత్తంగా వరుణ్ కౌగిట్లోనే ఉన్నానన్న సంగతి అర్థమైంది ఆమెకి. నుదుటిపై పడుతున్న అతని సిల్కీ హెయిర్ని పక్కకు తప్పించి చందమామలా వెలిగిపోతున్న అతని నుదుటిపైన తన పెదవులు నిలిపిందామె. నాకు మీరంటే నాకే తెలియకుండా రోజురోజుకి మీ మీద ఉన్న ఇష్టం పెరుగుతుంది. కానీ ఇది తప్పు అని తెలుస్తున్నా, నన్ను నేను మార్చుకోవాలని చూస్తున్నా మీ విషయంలో పూర్తిగా నా మనసు నా మాట వినడం మానేసింది. కానీ మీరు నా దగ్గరకు వస్తున్న ప్రతిసారి నాకున్న భయాలు మిమ్మల్ని దూరం చేస్తూనే ఉంటాయి. నా మీద ఉన్న కోపాన్ని చూపించకుండానే నా భయాన్ని మీరిచ్చిన ఈ చిన్న కౌగిలింత నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందో మీకు తెలియదు బహుశా. కానీ మీ మనసులో నా మీద ప్రేమ ఉందన్న సంగతి నాకు అర్థమైంది. కానీ వీటికి సమాజం వేరే పేర్లు పెట్టేస్తుంది. అది విని నేను భరించలేను. మీ ప్రేమను ఆహ్వానించి నేను నా కన్నతల్లికి మాయని మచ్చని తీసుకురాలేను అని కన్నీళ్ళతో వరుణ్ణి చూస్తూ మనసులో అనుకుంది స్పందన. ఆమె మనసులో మాటలు వరుణ్ విన్నట్టే, నీ మనసులో నా మీద చెప్పలేనంత ప్రేమ ఉన్నా ఎందుకు నా నుంచి హైడ్ చేయాలని చూస్తున్నావు? అయినో నువ్వు నా వెనకాల ప్రేమ అని తిరిగింది లేదు, బట్ లవ్ చేస్తున్నావు. నన్నే ప్రేమగా చూస్తున్నా నీ కళ్ళల్లో తెలిసిపోతుంది నాకు అది. బట్ నువ్వు నీ కళ్ళ భాష కూడా నా నుంచి మౌనంగా దాచేస్తున్నావు. వరుణ్ కూడా అప్పుడే లేస్తున్నట్టు మెల్లగా తన స్పర్శతోనే స్పందనకి అర్థమయ్యేలా చేస్తే, అతన్ని అతి దగ్గరగా చూస్తున్న స్పందనకి అతను కళ్ళు తెరవడం చూసి ఆమె కళ్ళని పెద్దవి చేస్తూ దిక్కున అతని నుంచి లేచి దూరం జరిగి నుంచుంది ఆమె. అనవసరంగా మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నాను అన్న ఫీలింగ్ వరుణ్కి. కనీసం కళ్ళు తెరవకుండా ఉంటే ఇంకాసేపు అతని దగ్గరే ఉండేది అన్న భావం వరుణ్ స్కందకి. ఇంతలో తనని వదిలి వెళ్ళిపోతున్న స్పందన చేతిని పట్టుకున్నాడు వరుణ్ వెనక నుంచి. సారీ, మీ దగ్గర పడుకున్నాను అంది నాకే తెలియకుండా స్పందన వరుణ్తో. దగ్గరగా కాదు, నా మీద పడుకున్నావు అన్నాడు వరుణ్. వరుణ్ అలా డైరెక్ట్గా మాట్లాడుతుంటే బాడీ షివరింగ్ వచ్చేసింది స్పందనకి. బట్ అది అతనికి తెలియనివా అంటే తెలియనివ్వదలుచుకోలేదు ఆమె. లేట్ అవుతుంది, వెళ్ళాలి అంది స్పందన.
గో, బట్ నాకు ఆన్సర్ చెప్పి వెళ్ళు అన్నాడు వరుణ్. మీకు నేను ఆల్రెడీ చెప్పేశాను, మీకు నాకు సెట్ అవ్వదు అని. మరి ఇందాక నన్ను ఎందుకు కిస్ చేశావు అన్నాడు వరుణ్. మరి ఇందాక నన్ను ఎందుకు కిస్ చేశావు అన్నాడు వరుణ్. నేనా అంది స్పందన. హా, నువ్వే నన్ను నీ లిప్స్తో కిస్ చేశావు అన్నాడు వరుణ్. డస్ట్ డస్ట్ పడింది అందుకే అని తడబడుతూ నోటికి వచ్చింది చెప్పేసిందామె. ఓ, డస్ట్ లిప్స్తో క్లీన్ చేస్తారని నాకు ఇప్పటి వరకు తెలీదు స్పందన అన్నాడు వరుణ్ వెటకారంగా. అతను అతన్ని కిస్ చేశానని పూర్తిగా వరుణ్కి అర్థమైందని అర్థమవడంతో అతడు తనతో ఆడుకుంటున్నాడు అన్న విషయం కూడా అర్థమైంది స్పందనకి. అయితే నీ పెదాలపైన కూడా డస్ట్ పడింది, నా పెదాలతో క్లీన్ చేయనా అన్నాడు వరుణ్. నో అంటూ కీచుగా అరిచి అతని చేతిని వదిలించుకుని డోర్ దగ్గరికి వెళ్తుంటే తీయనివ్వకుండా మధ్యలోకి వచ్చాడు వరుణ్. ఎందుకు నీ షై ఫీలింగ్ నా నుంచి హైడ్ చేస్తున్నావు అన్నాడు వరుణ్. నేనా? లేదే, అయినా మీరు ఇలా మాటి మాటికి నా హ్యాండ్ పట్టుకోవడం, ఇంకా నన్ను ఇలా అడ్డగించడం మీ పద్ధతి నాకేం నచ్చలేదు, తప్పుకోండి సార్ అంది అడ్డు స్పందన. ఏం ఇంకోసారి నాకు పడిపోతానేమో అని భయం వేస్తుందా అని వరుణ్ అనగానే, కాదు, నన్ను నేను ఇంకొకరితో తిట్టించుకునే పొజిషన్లోకి నేను రాకూడదని, వేరొకరి లైఫ్లో నేను ఎంటర్ అవ్వకూడదని, ఈ సమాజం పెట్టే నేమ్స్కి నేను బలి కాకూడదని, మీరు కేవలం ఈ కాలేజ్ చైర్మన్ మాత్రమే, అంతకు మించి ఇంకేం లేదు, ఉండదు కూడా. నా లిమిట్స్ ఏంటో నాకు తెలుసు, మీ లిమిట్స్ కూడా మీరు తెలుసుకుని నా దగ్గర క్రాస్ చేయకుండా ఉండండి చాలు. ఇకపై దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకండి. నీకే తెలియకుండా నా మీద చూపిస్తున్న ప్రేమకి నేను కరిగిపోయినా నా మీద నీ మనసులో నువ్వు ఏదైతే అనుకున్నావో అదే ఇష్టం రోజు రోజుకి నీ మీద నాకు కూడా పెరిగిపోతుంది. అందుకే నిన్ను టచ్ చేయాలనిపిస్తుంది. So what will I do? నీ మనసులో నా మీద ఉన్న ప్రేమ నీకు అనుక్షణం నన్ను గుర్తు చేస్తూనే ఉంటుంది కూడా. అది నువ్వు కూడా కాదనలేని నిజం. బట్ ఇప్పుడు నువ్వు ఒప్పుకోవడానికి రెడీగా లేవు. I know everything అని వెళ్ళిపోతున్న స్పందనను చూస్తూ అనుకున్నాడు వరుణ్. నీకు నా గురించి నిజం కొంచెం కొంచెంగా రివాల్వ్ చేస్తాను. నువ్వు నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేయాలి.
ఇంకోసారి నేను ప్రేమించిన మనిషి నా నుంచి దూరం అవ్వకుండా ఉండాలంటే తొందర పనికిరాదు. ఆలస్యం అమృతం వృషం అంటారు అన్న సామెతను మరిచాడు Varun Skanda. Hi viewers, please ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్స్, కామెంట్స్ పెంచండి బంగారాలు. And thank you watching for this video.